Welcome to P M seven Varthalu. Tamil Nadu ప్రభుత్వం నిర్వహించిన విద్యా పునరుజ్జీవన వేడుక కార్యక్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. చెన్నైలోని జవహర్లాల్ నెహ్రూ ఇండోర్ స్టేడియంలో జరిగిన ఈ వేడుకలో తమిళనాడు సీఎం MK Stalin, ఉప ముఖ్యమంత్రి Udhayanidhi Stalin సహా పలువురు మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తమిళనాడు విద్యా విధానాలు, ముఖ్యంగా school breakfast program తనను బాగా ఆకట్టుకున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తన హృదయాన్ని తాకిందని, అందుకే వచ్చే సంవత్సరం నుంచి తెలంగాణలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం ప్రారంభిస్తామని ప్రకటించారు. అలాగే విద్యారంగంలో చేసిన సంస్కరణలకు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కామరాజ్ గారు, అలాగే రిజర్వేషన్ల విషయంలో కరుణానిధి గారు చూపిన దారిని దేశం అనుసరిస్తోందని అన్నారు. విద్యపై ఖర్చు చేయడం ఒక దానం కాదు, అది ప్రభుత్వాల బాధ్యత, ప్రజల హక్కు అని రేవంత్ స్పష్టం చేశారు. తెలుగు, తమిళ ప్రజల మధ్య వేల ఏళ్ల సంబంధాలు ప్రస్తావిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆర్థిక సంస్కరణల తర్వాత తమిళనాడు తయారీ రంగంలో, తెలంగాణ IT pharma రంగాల్లో అభివృద్ధి సాధించాయని గుర్తు చేశారు. సామాజిక న్యాయం, ఆరోగ్యం, సంక్షేమ పథకాల అమలులో ఇరు రాష్ట్రాల మధ్య సారూప్యత ఉందని అన్నారు. తెలంగాణలో విద్యకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ కొత్త సంస్కరణలు చేపడుతున్నామని రేవంత్ రెడ్డి వివరించారు. Young India Skills University, advance technology సెంటర్లు స్థాపించామని, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ పాఠశాలలకు ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి వంద నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు.